న్యూస్ కి స్వాగతం. చందానగర్ ఖజానా జ్యువెలరీ షాప్ లో దుండగుల కాల్పుల కలకలం, బంగారం దోచుకెళ్లిన దుండగులు. హైదరాబాద్ లోని చందానగర్ ఖజానా జ్యువెలరీ షాప్ లో ఉదయం దుండగులు కాల్పులకు పాల్పడ్డారు. ఉదయం 10:30 షాప్ తెరవగా షాపు తెరిచిన 5 నిమిషాలలోనే ఆరుగురు దుండగులు షాపులకు చొరబడ్డారు. రెండు రౌండ్లు కాల్పులు జరిపి అసిస్టెంట్ మేనేజర్ సతీష్ పై కాల్పులు జరపగా కాలులోకి బుల్లెట్ దిగింది. దాంతో షాప్ లో ఉన్న సిబ్బంది అంతా భయాందోళనకు గురై ఉరుకులు పరుగులు పెట్టారు. కాగా వచ్చిన దుండగులు బంగారం, వెండి వస్తువులను దోచుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అంతర్జిల్లా సరిహద్దుల్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. అసిస్టెంట్ మేనేజర్ సతీష్ ని ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
తీయలేదన్న, తీయలేదు.
నిత్య, మెయిన్ రోడ్ పై నుంచి వచ్చి 10:35.
Me to speak first?
Yes, please.
ఇప్పుడు మార్నింగ్ 10:35 ఇక్కడ ఖజానా జ్యువెలర్స్ మీరు మన దాని ముందు నిల్చున్నాం. మార్నింగ్ 10:35 ఒక సిక్స్ మెంబర్స్ వచ్చి ఇక్కడ వెపన్స్తో వాళ్ళ స్టాఫ్కి బెదిరించి వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని ఆయనకి ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్లో లేరు. దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe. Safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities, ఇప్పుడు వాళ్ళు ఇంకా అసర్టైన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు. షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ సిక్స్ పీపుల్ వచ్చారు. వచ్చేసి, but we think there is one more person also, so about seven people roughly involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు. కొన్ని మోటార్ సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం టూ షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి ఈ డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్కి తగిలింది ఒకటి. ఇంకో షాట్ అక్కడ పైన సీసీటీవీ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంటీ షెల్స్ దొరికినాయి. We are analyzing. మా క్లూస్ టీమ్స్ కూడా వచ్చారు. సైబరాబాద్ ఇక్కడ లోకల్ పోలీస్, సిసిఎస్, ఎస్ఓటి అందరూ టీమ్స్ వచ్చారు. We are working out. ఉన్న క్లూస్ మీద ఫర్దర్ ప్రోగ్రెస్ ఉంటే మీకు చెప్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు sir?
So ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, we are not sure as of now.
Sir, ఎన్ని బైక్లపై వచ్చినట్టు ఏమన్నా గుర్తించారు?
మన maybe 3 to 4 bikes ఉండొచ్చు.
Car, bike, bike.
Sir, CC camera ఎక్కడి గ్యాంగ్ కానీ మీరు ఏమన్నా?
బయట వాళ్ళు కూడా ఉండొచ్చు అని మేము ఆలోచిస్తున్నాం. So but we are not sure as of now. It is మనం ఏమైనా చెప్తే it is only speculation.
Sir, కేపీహెచ్బీలో కూడా ఒక దోపిడీ జరిగింది.
మనం
20 తులాల బంగారం వృద్ధ దంపతుల్ని చతికెళ్ళారు.
దానికి దీనికి ఉన్నట్టు అనిపించడం లేదు, but we will checkup.
ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఏమైనా సిమిలారిటీ ఏమైనా?
ఏమైనా
సార్, ఎంతమంది ఉండే సార్ ఫైరింగ్ అయిన టైంలో షాప్లో?
Okay, mask
స్టాఫ్ మెంబర్స్ ఒక వాళ్ళ మార్నింగ్ 10:35 వాళ్ళది ఒక మీటింగ్ అవుతుంది before they open the safe. So స్టోర్లో ఉన్న అందరూ maybe about 20-25 people అక్కడ స్టాఫ్ ఉన్నారు
అంటే ప్రీ ప్లాన్ రెక్కి నిర్వహించారా?
సార్, సిబ్బంది ఏం చెప్పారు?
అని చెప్తున్నారు వాళ్ళ స్టాఫ్ చెప్తున్నారు. ఎవరైనా ముందు వచ్చి
మాస్క్ ధరించడం ఇట్లాంటి,
సార్, సిబ్బంది ఏం చెప్పారు? ఎన్ని గన్స్ యూజ్ చేస్తారు వాళ్ళు? దుండగులు ఎన్ని పట్టుకొచ్చారు?
మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం, బట్ ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళ మాటలు వాళ్ళతో మాట్లాడితే ఒక maybe 3 to 4 weapons ఉండొచ్చు. We'll verify.
mask ధరించడం
ఆల్మోస్ట్ అందరూ ఐదర్ కర్చీఫ్ లేకపోతే మాస్క్ లేకపోతే హెల్మెట్ ఒకటి కూడా వేసుకున్నారు.
సార్, ఎన్ని బృందాలను ఏర్పాటు చేశారు దుండగులను పట్టుకునేందుకు?
సో మనకి ఎలాగా అవసరం, whether it is following up CCTV or వేరే క్లూజ్, అన్నిటికీ సెపరేట్ టీమ్స్ తయారు చేశాము.
ఎక్కడెక్కడ అప్రమత్తం?
As per requirement we have deployed all CCS, SOT అందరు.
సార్, ఇది NH 65.
సార్, వీళ్ళు ఎట్లా పారిపోయిండ్రు సార్? అంటే పోలీసులు వచ్చాక పారిపోయారా ఎట్లా?
కాదు కాదు, 10:35కి వచ్చారు, 10:45కి బయటకు వెళ్ళిపోయారు.
అంటే 10 మినిట్స్లో మొత్తం.
10 పోయిందా వెళ్ళిపోయారు.
సార్, ఇది NH 65, ఇది ముంబైకి సంబంధించిన హైవే అన్నట్టు తెలుస్తుంది.
ఎంత గోల్డ్ పోయింది సార్?
బీదరు మహారాష్ట్ర బార్డర్లో కూడా చెక్ పోస్టులను అప్రమత్తం చేశారు.
ఇప్పుడు exactly we are not sure ఎటు సైడ్ వెళ్ళారు.
ఎంతవరకు దోపిడీ జరిగింది sir?
So once we are sure, we will tell.
Gold silver ఎంత పోయింది?
మనకి తెలియదు ఎంత పోయింది. గోల్డ్ అయితే పోలేదని చెప్తున్నారు.
ఓకే.
సిల్వర్ ఇప్పుడు.